Sathya Sai Baba శత జయంతి జన్మదినోత్సవాల సందర్భంగా కర్ణాటకలో జరిగిన అంతర్జాతీయ వేడుకల్లో రెండు గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధించిన సిద్దిపేట యువతి మంతూరి కీర్తనను సిద్దిపేట ప్రెస్ క్లబ్లో గెజిటెడ్ లెక్చరర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఆగస్టు పదహారు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు వంద రోజుల పాటు వంద దేశాల కళాకారులు పాల్గొన్న one world one family cultural festival ప్రపంచంలోనే అతి దీర్ఘ సాంస్కృతికోత్సవంగా గిన్నీస్ రికార్డు సృష్టించింది. అలాగే అరవై ఐదుకు పైగా దేశాల సంగీత విద్వాంసులు విద్యార్థులతో నిర్వహించిన సాయి సింఫనీ వరల్డ్ ఆర్కెస్ట్రా అత్యధిక జాతీయతలతో కూడిన ఆర్కెస్ట్రాగా మరో గిన్నీస్ రికార్డు నమోదు చేసింది. ఈ రెండు కార్యక్రమాల్లోనూ మంతూరి కీర్తన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె ఈ విజయం సద్గురు మధుసూదన సాయి దూరదృష్టికి నిదర్శనమని, తల్లిదండ్రులు గురువుల ప్రోత్సాహానికి ఎప్పటికీ కృతజ్ఞతలు తెలియజేస్తానని అన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో తెలంగాణ గెజిటెడ్ లెక్చరర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కనకచంద్రం కీర్తనకు శాలువా కప్పి ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి దరిపల్లి నగేష్, కీర్తన తండ్రి ప్రభాకర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కీర్తన. నేను సిద్దిపేట జిల్లాలో పుట్టాను. నేను ముద్దనహల్లిలో నా ఎంఏ ఇంగ్లీష్ చదువుతున్నాను. మొన్న జరిగిన సత్యసాయి బాబా బర్త్డే సెలబ్రేషన్స్లో నేను పాల్గొనడం జరిగింది. సద్గురు శ్రీ మధుసూదన్ సాయి సత్యసాయి బాబా వారి శిష్యుడు. ఆయన చేపట్టిన రెండు కార్యక్రమాల్లో అనగా మొదటిది వందలాది కన్ దేశాల నుండి ఒక్కొక్కరు వచ్చి వారి యొక్క విశేషాలని మాకు తెలుపుతూ ప్రతి ఒక్క రోజు వేడుకగా జరిపారు. అలా వంద రోజులు జరిపిన కారణంగా వరల్డ్ రికార్డ్ గిన్నీస్ రికార్డ్ రావడం జరిగింది. దానితో పాటు సాయి సింఫనీ ఆర్కెస్ట్రా మా ఇన్స్టిట్యూషన్లో నుండి రెండు వందల మంది పిల్లలు, వారితో పాటు నలభై మూడు దేశాల నుండి ఎంతోమంది మ్యూజిషియన్స్ వచ్చి ప్లే చేయడం జరిగింది. ఇలా జరిగినందువలన ఈ రెండిటికి మాకు గిన్నీస్ రికార్డ్ రావడం జరిగింది. సిద్దిపేటలో పుట్టి ఎక్కడో ముద్దనహల్లిలో ప్లే చేసి మాకు గిన్నీస్ రికార్డ్ వచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దీని వెనక ఉన్న కృషికి కారణమైన వ్యక్తి సద్గురు శ్రీ మధుసూదన్ సాయి. ఆయన మా గురువు. సత్యసాయి బాబా వారి అడుగుజాడలో నడుస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నాకు ఈ ఇన్స్టిట్యూషన్ చూపించింది మా నాన్నగారు. ఆయనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. మా గురువు గారికి ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాను.